హాయ్ అండి, welcome to Vijaya Sarees. ఈరోజు మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం చూడబోతున్న ఈ blouse అండి, మనకి మిషన్ ఎంబ్రాయిడరీలో కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేశాను. ఇది మగ్గం వర్క్ డిజైను, కానీ ఎంబ్రాయిడరీలో కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇది blouse స్టిచ్చింగ్ అయితే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా చిన్న డ్రాప్ షేప్ కాదు, ఇది వచ్చేసి రౌండ్ షేప్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ షేడ్ ఇలా వస్తుంది blouse అంతా. మనకు స్టిచ్చింగ్ అయితే దీని ఒరిజినాలిటీ ఏంటో మనకు తెలుస్తుందండి. మనం ఫ్యాబ్రిక్ చూస్తే నార్మల్గానే కనిపించిన స్టిచ్చింగ్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సింపుల్గా ఇచ్చాము. ఫ్రంట్కి మనకి ఇలా ఇక్కడ హ్యాండ్ చూస్తే హ్యాండ్ కూడా సింపుల్గా ఉంటుంది కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇది blouses మనము శారీ ఎలా ఉన్నా blouse అనేది డిఫరెంట్గా వేసినప్పుడే శారీ లుక్ అనేది చేంజ్ అవుతుందండి. ఇలాంటి బ్లౌజెస్తో మనకి ఈ శారీ ఎగ్జిబిషన్ ఉండబోతుంది నేరేడ్మెట్లో. Neredmet X road Mahabodhi function hall, Neredmet police station ఎదురుగానే ఉంటుందండి హాలు. కాబట్టి ఈసీఎల్ అలాగే నారాయణగూడ ఈ ప్రాంత దమ్మాయిగూడ ఇలాంటి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి తెలియపరచండి. మీరు మీరందరూ కూడా వచ్చి ఎగ్జిబిషన్ని గ్రాండ్ సక్సెస్ చేయండి.